Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం. ప్రియులారా, ఈ లోకములో పాపములను తీసివేసే ఏ రక్తము లేదు, కానీ ఈ లోకములో పాపములను కడగగలిగిన నిర్దోషమైన, నిష్కలంకమైన, పరిశుద్ధమైన రక్తం ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం. ఆయన రక్తమే మన పాపముల నుండి మనల్ని విడిపించి పవిత్రులుగా చేయగలిగినటువంటి మహోన్నతమైన రక్తం. కాబట్టి యేసుక్రీస్తు రక్తం మన పాపాల్ని కడుగుతుంది. యేసుక్రీస్తు రక్తం మనల్ని నీతిమంతులుగా తీరుస్తుంది. యేసుక్రీస్తు రక్తం ఆయన నిత్య జీవానికి మనల్ని నడిపిస్తుంది. కనుక ఆయన రక్తం మన మీద ప్రోక్షించుకుందాం. మీకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజ్ గారు, మినిస్ట్రీస్.